జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గురువారం రోజున పర్యటించారు. పట్టణంలోని స్థానిక కూరగాయల మార్కెట్లో గురువారం రోజున ఏర్పాటు చేసిన అమృత్ 2.0 ప్యాకేజీ 1 ద్వారా ధర్మపురి ప్రాంతానికి నీరందించాలనే ఉద్దేశంతో రూపొందించిన నీటి సరఫరా ప్రాజెక్టుకు సంబంధించిన అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ధ్రువంత ఇంద్రస్సావరుణో ధ్రువం దేవో బృహస్పతిః. దాన్ని నీళ్ళు పోయండి. ధ్రువంత ఇంద్రస్సాగ్నిష్టదాస్కంధారయదాం ధ్రువం. ఇంక ఇటే రాజు
నమస్తే.
దివిసీదసాదనం అయం ముహూర్త సుముహూర్తోస్తు.
అనంతరం ధర్మపురి మున్సిపాలిటీలోని ఇందిరమ్మ కాలనీకి సంబంధించిన అర్హులైన 60 మంది లబ్ధిదారులకు ఇంటి నెంబర్లను కేటాయించగా వారికి ఇంటి నెంబర్లకు సంబంధించిన ఓనర్షిప్ సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ధర్మపురి ప్రాంతానికి నీరందించాలనే ఉద్దేశంతో రూపొందించిన ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉందని, గత ప్రభుత్వ నాయకుల అనాలోచిత నిర్ణయాల వల్ల తలాపున గోదావరి ఉన్న ఇక్కడి ప్రాంతానికి నీరు అందని పరిస్థితి ఉందని, ధర్మపురి నియోజకవర్గానికి సాగునీరు తాగునీరు అందించే విషయం గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి ఇక్కడి సమస్యలు వివరించడం జరిగిందని, ధర్మపురి నియోజకవర్గానికి నీరు అందించే విషయంలో ప్రభుత్వం నుండి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు.
ఈరోజు పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా మున్సిపల్ కమిషనర్, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు సుమారు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో 23 కోట్ల రూపాయలు ఈ ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అనేక మున్సిపల్ వార్డుకు సంబంధించిన ప్రజలకు శాశ్వత మంచినీటి పరిష్కారం పథకాన్ని ఈరోజు అమలు చేసే రోజు భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసమ్మా, బోల్చెరు ద్వారా సుమారు 13 కోట్ల రూపాయలతోని బోల్చెరు నుంచి పైప్ లైన్ ద్వారా ఇక్కడ ట్యాంకులు ఏర్పాటు చేసుకొని సుమారు ఇక్కడ ఒక నీళ్ళ ట్యాంకు, అదేవిధంగా మాతా శిక్ష సంక్షేమం దగ్గర మరి 2 ట్యాంకుల ద్వారా ఈ 15 మున్సిపల్ వార్డుకు సంబంధించిన ప్రజలకు శాశ్వత మంచినీటి పరిష్కారం కోసం పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్కి సంబంధించినటువంటి సిబ్బంది ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నేను మీ శాసనసభ్యుడిగా మీ అన్నగా చెప్పేది, సుమారు 5 కోట్ల 70 లక్షల రూపాయలు ఈ ధర్మపురి నియోజకవర్గానికి కేవలం మంచినీటి కోసం కేటాయించిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మన దానిలో 71 లక్ష ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు చెప్పిన ఎక్కడ ఎవరికి ఏ వాడకు నీళ్ళు వచ్చినా కూడా ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలి. సుమారు 10 కోట్ల రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ECDP నిధులు ఇచ్చిండ్రు. దాంట్లో కేవలం 2 కోట్ల రూపాయలు మంచినీటి కోసం ఖర్చు పెట్టమని చెప్పి ఆదేశాలు ఉన్నాయి. ప్రభుత్వ నిబంధనలు నిబంధనలు ఉన్నా కూడా నిబంధనలు పక్కకు పెట్టి నా ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకు కనీసం మంచినీటి సమస్య మొదలు పరిష్కారం చేయాలి. ముఖ్యమంత్రి గారు సుమారు 10-15 సార్లు కలిసినామమ్మా. నేను ఒకటే మాట మా ముఖ్యమంత్రి గారు చెప్తా, సార్ మా ధర్మపురి లక్ష్మణస్వామి, గోదావరి నరసింహస్వామి ఆ దైవక్షేత్రంలో ఉన్నటువంటి మా నిజవర్గం, మాకు సాగునీరు కానీ తాగునీరు కానీ అనేక సమస్యలు ఉన్నాయి సార్. మాకు సమస్యల పరిష్కారం కోసం మాకు అవకాశం ఇవ్వండి, మా ప్రాంతానికి మేలు చేయండి అని చెప్పి అడుగుతాం తప్ప ఎప్పుడు మీ లక్ష్మణ్ కుమార్గా ఎక్కడ కూడా వెనకకు దక్కే లేకుండా మన ప్రజల సమస్య మనకు మేలు జరిగే విషయంలో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి రాబోయే కాలంలో కూడా మీకు చెప్పిన 6 గ్యారంటీ పథకాలు అమలు చేసే విధంగా మేము ముందుకు పోతామనే విషయాన్ని కూడా చెప్తూ, ఎన్నో సంవత్సరాలకెళ్ళి ఇందిరమ్మ ఇళ్ల లోపల ఉన్నాయి ఇంటి నెంబర్ లేపుకున్నటువంటి సుమారు 350 కుటుంబాలు ఉన్నాయి. మన 300 కుటుంబాల లోపల మన స్థానికంగా కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారికి చెప్పినటువంటి ఏదైతే మేము ఎన్నికల్లో భాగంగా ప్రజలకు ఇచ్చిన మాట, ఆ కాలనీకి వెళ్ళినప్పుడు మీకు సొంత ఇంటి నెంబర్ ఇచ్చే బాధ్యత మాదని చెప్పి మొదటి దఫాగా సుమారు 68 మందికి ఇంటి నెంబర్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరుగుతుందన్న విషయాన్ని ఇక్కడ మా తల్లులందరికీ పెద్దలందరికీ కూడా మనవి చేస్తున్నాం.